ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయం వరకు కూడా ర్యాలీ నిర్వహిస్తారు. 11 నుంచి 12 మధ్యలో తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. హరి,
గతంలో కడప ఎంపీగా అనూహ్యమైన మెజారిటీ ఇచ్చిన స్థానికులు ఇప్పుడు పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు స్థానికులు? శ్రీను.
గతంలో ఎంపీగా ఆయన 2 సార్లు ఇప్పుడు పోటీ, అంటే ఒక బై ఎలక్షన్ 2009, 2011లో జరిగినటువంటి బై ఎలక్షన్ లో కూడా ఆయన పోటీ చేశారు. అయితే ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా ఇప్పుడు పులివెందుల అసెంబ్లీ స్థానానికి ఆయన నామినేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దాఖలు చేయబోతున్నారు. గతంలో మనం చూసాం భారీ మెజార్టీ 5,40,000 మెజార్టీ ఎంపీగా ఆయనకి పైచిలుకు మెజార్టీ వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా మొన్న మనం బై ఎలక్షన్ లో 2011 బై ఎలక్షన్ లో చూస్తే ఇక్కడ వైఎస్ విజయమ్మ గారు ఇక్కడ పోటీ చేసినటువంటి పరిస్థితి, ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆమెకి దాదాపుగా 81,000 మెజారిటీ వచ్చింది. ఈ మెజారిటీకి అంటే ఎక్కువగా ఇప్పుడు మెజారిటీని తెచ్చుకోవడానికి శ్రేణులు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఆయన నామినేషన్ వేసి వెళ్తే చాలు మేమంతా ప్రచారం చేసుకుని మేమే ఆయన్ని గెలిపించుకుంటాము అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మనం మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా స్పష్టంగా ఉత్తేజంగా ఉన్నారు. Hari.
Okay Srinu, thanks for the updates.